నువ్వు వస్తావని బృందామని ఆశగా చూసెనయ్య కృష్ణయ్యా, వేణువు విందామని నీతో ఉందామని నీ రాధ వేచెనయ్యా. రావయ్యా ఓ గిరిధరా మురహరా రాధా మనోహరా, నువ్వు వస్తావని బృందామని ఆశగా చూసెనయ్యా కృష్ణయ్యా, వేణువు విందామని నీతో ఉందామని నీ రాధ వేచెనయ్యా. రావయ్యా ఓ గిరిధరా మురహరా రాధా మనోహరా, నీవు వచ్చే చోట నీవు నడిచే చోట మమతల దీపాలు వెలిగించాను. నీవు వచ్చే చోట నీవు నడిచే చోట మమతల దీపాలు వెలిగించాను. కలశము అడగాలని పాదములు కడగాలని కన్నీటి కెరటాలు తరలించేను. కలశము అడగాలని పాదములు కడగాలని కన్నీటి కెరటాలు తరలించేను. ఓ గిరిధరా మురహరా నా హృదయేశ్వరా, నీ రాధ గుండెలలో తాపము చల్లార్చరా కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా. ఓ గిరిధరా మురహరా నా హృదయేశ్వరా, నీ రాధ గుండెలలో తాపము చల్లార్చరా కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా. నీ పాదరేణువునైనా నా పెదవుల వేణువునైనా బ్రతుకే ధన్యమని భావించాను. నిన్నే చేరాలని నీలో కరగాలని నా మనసే హారతిగా వెలిగించాను గోపాల గోవింద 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 గోపాల. నీ పాదరేణువునైనా నా పెదవుల వేణువునైనా బ్రతుకే ధన్యమని భావించాను. నిన్నే చేరాలని నీలో కరగాలని నా మనసే హారతిగా వెలిగించాను గోపాల గోవింద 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 గోపాల.